భద్రాద్రి కొత్తగూడెం జిల్లా భద్రాద్రి గోదావరి నదిలో వినాయక విగ్రహాలను నిమజ్జనం చేసేందుకు ప్రతి ఏటా భక్తులు పోటెత్తుతారు. రాష్ట్రం నలుమూలల నుండి కాకుండా చుట్టుపక్కల రాష్ట్రాలైన మహారాష్ట్ర, ఒరిస్సా, ఛత్తీస్గఢ్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల నుండి వినాయక విగ్రహాలను గోదావరి నదిలో నిమజ్జనం చేసేందుకు వస్తూ ఉంటారు. ఈ క్రమంలో వచ్చే భక్తులకు ఇబ్బందులు కలగకుండా పూర్తి చేయాలని జిల్లా కలెక్టర్ ప్రియాంక అధికారులను ఆదేశించారు. పూర్తి వివరాలను మా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు.
జిల్లా భద్రాచలంలోని పవిత్ర గోదావరి నది తీరంలో ఉన్నాము. ఇప్పుడు జరుగుతున్నటువంటి వినాయక చవితి నవరాత్రులు కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో ఈ యొక్క కార్యక్రమాల్లో 9 రోజుల పాటు పూజలు అందుకున్నటువంటి గణనాథుణ్ణి ఈ యొక్క భద్రాచలం వద్ద గోదావరి నదిలో నిమజ్జనం చేసేందుకు ఇక్కడకు సుదూర ప్రాంతాల నుంచే కాకుండా రాష్ట్ర నలుమూలల నుంచే కాకుండా అలాగే ఛత్తీస్గఢ్, ఒరిస్సా, మహారాష్ట్ర, ఆంధ్రప్రదేశ్ ఈ రాష్ట్రాల నుంచి ఈ యొక్క గణనాథులను తీసుకొచ్చి ఇక్కడ భద్రాచలం గోదావరి నదిలో నిమజ్జనం చేయడం జరుగుతుంది. ఈ యొక్క వచ్చేటువంటి భక్తులకు ఏ విధమైన అసౌకర్యం ఏర్పడకుండా తాగునీటి సౌకర్యం కావచ్చు, అలాగే వర్షాలు వస్తే పందిళ్ళు కావచ్చు, అలాగే వైద్య సౌకర్యం, ఎవరికైనా అనారోగ్యం ఏర్పడినట్లయితే వారికి వైద్యం సేవలు అందించేందుకు ఏర్పాట్లు చేయాలని చెప్పేసి కూడా జిల్లా కలెక్టర్ ఆ యొక్క అధికారులను ఆదేశించడం జరిగింది. ఈ నేపథ్యంలో ఈ రోజు నుంచి ఈ నెల 27 తేదీ వరకు జరిగేటువంటి మావోయిస్టు వారోత్సవాల్లో భాగంగా ఈ యొక్క ఛత్తీస్గఢ్, ఒరిస్సా, మహారాష్ట్ర, Telangana, ఆంధ్రప్రదేశ్ ఈ యొక్క రాష్ట్రాల మా అడవుల్లో ఉన్నటువంటి మావోయిస్టు ప్రభావిత ప్రాంతం కావడంతో ఏ విధమైన అవాంఛనీయ సంఘటనలు ఏర్పడకుండా తగు చర్యలు తీసుకోవాలని చెప్పి కూడా జిల్లా కలెక్టర్ జిల్లా పోలీస్ అధికారులకు సమాచారం ఇచ్చినట్లు తెలిసింది. ఈ నేపథ్యంలో ఇక్కడ ఏ విధమైన ఇబ్బంది కలిగి వచ్చేటువంటి భక్తులకు ఏ విధమైన అసౌకర్యం ఏర్పడకుండా, ఏ విధమైన అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పూర్తి స్థాయిలో పటిష్ట బందోబస్తు కూడా ఏర్పాట్లు చేయడం జరిగింది. వీడియో జర్నలిస్టు ఉదయ్తో శ్రీనివాస్, రాజ్ న్యూస్, భద్రాద్రి.